దేవుని మందిరంలో మనం అందరం ఉన్నాం కదండి. సండే అనగానే చాలామంది ఉద్యోగస్తులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, అలాగే లోకస్తులు కానీ సండే అనగానే ఒక హాలిడే వారికి. వారు ఎంతగానో ఎంజాయ్ చేస్తుంటారు. లోకంలో ఎక్కడికైనా వెళ్ళాలి అనేది వారి యొక్క ఆలోచన. కానీ ఈ సండే మరి ఈ యొక్క ఆదివారం దినమున మనమందరము కూడా మన ప్రాణాల్ని విమోచించిన దేవుణ్ణి, పాపులమైన మనల్ని రక్షించిన దేవాది దేవుణ్ణి, మన కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి కలుసుకోవాలని, ఆయనలో ఉన్న ఆనందాన్ని అనుభవించాలని, ఆయన మనసారా ఆరాధించాలని ఆశతో దేవుని మందిరంలోకి మనం అందరం చేరను. అవునా కాదా చెప్పండి? ఎందుకు వచ్చారు మనం అందరం దేవుని దగ్గరికి? ఎందుకు వచ్చాం? మనసారా చెప్పండి, ఎలా ఆరాధించాలి? మనసారా ప్రభుని ఆరాధించాలని వచ్చారా? అందరు అలాగే వచ్చారా? మనసారా ఆరాధించడానికి వచ్చారా? మన ప్రభు మన రక్షకుడు, ఆరాధనకు యోగ్యుడు, మన దేవుడు స్తుతులకు పాత్రుడు, ఆయన స్తోత్రార్హుడు, ఆయన గొప్ప దేవుడు. ఆయన కంటే గొప్పవారు ఎవరూ లేరు. ఆయనతో సరిపోల్చగలిగిన సామర్థ్యం కలిగిన వారు ఎవరూ లేరు. వేల్పులలో ఆయన వంటి వారు ఎవరూ లేరు. ఆయన ఉన్నతమైన వాడు, అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడైన ప్రభు, కోటాను కోట్ల దూతలతోనంట, దూతలతో కొనియాడబడుతున్నవాడు. ఆ దూతలు పొగుడుతున్నారు ఏమనంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతి గానాలు చేస్తున్నారు మన దేవుణ్ణి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిత్య స్తోత్రార్హుడు, నిత్యము పొగడదగినవాడు, నిత్యము కీర్తించదగినవాడు, నిత్యము ఆరాధనకు యోగ్యుడు ఆయన. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలుగున్నాం. అటువంటి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడు సజీవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు. ఈరోజు నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఈరోజు నీ పరిస్థితులు ప్రతికూలంగా ఉండి ఉండొచ్చు. ఈరోజు ఈరోజు నువ్వు ఉంటున్న స్థితి చాలా కొద్దిగానే ఉండొచ్చు. ఒకవేళ నీ పరిస్థితులన్నీ అస్తవ్యస్తంగా మారిపోయి ఉండొచ్చు. ఒకవేళ దిక్కుతోచని స్థితిలో నువ్వు ఉండి ఉండొచ్చు. మార్గం కానరాట్లేదేమో, ఎటు నుంచి సహాయం వచ్చే పరిస్థితిని కనబడట్లేదేమో, ఎవరి ఆదరణ నీకు దొరకట్లేదేమో.
ఒంటరైపోయి కృంగిపోయిన స్థితిలో నువ్వు వచ్చావేమో. ఎంతమంది నువ్వు ఆశ్రయించావు, ఎంతమంది దగ్గరకు వెళ్ళావు, నీకున్న పరిస్థితులన్నీ పరిష్కరించుకోవాలని ఎంతోమంది దగ్గర పరిగెట్టావు. అది నీ బంధువైనా కావచ్చు, నీ స్నేహితుడైనా కావచ్చు, నీ తోబుట్టువైనా కావచ్చు, నీ తల్లిదండ్రులైనా కావచ్చు, నీ బిడ్డలైనా కావచ్చు. ఎవరెవరి దగ్గరకు వెళ్ళి ఉండొచ్చు. నీ సమస్యలు పరిష్కరిస్తారని ఆశతో వెళ్ళావు, కానీ నిరాశ ఎదురైంది నీకు. ఎవరి తోడ్పాటు నీకు అందలా, ఎవరి సహాయం నీకు అందలా. నిస్సహాయమైన స్థితిలో ఎక్కడికి వెళ్ళినా ఓదార్పు పొందుకోక, ఎక్కడికి వెళ్ళిన ఆదరణ దొరకక, ఎక్కడికి వెళ్ళిన సహాయము రాక, అందరి ఉన్న ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఒక నిస్సహాయురాలుగా ఈరోజు నువ్వు మిగిలి, ఈరోజు దేవుని మందిరంలో ఆయన కృపను వెతుక్కుంటూ ఆయన దగ్గరకు వెళితే నాకు సహాయం చేస్తాడు యేసయ్య, నాకు సహాయం చేయగలిగిన సమర్థుడు. ఆయనను ఆశ్రయిస్తే నాకు కృపను చూపుతాడు, ఆయనను వెతికితే నాకు దొరుకుతాడు, నా ఒంటరితనంలో నాకు తోడుగా ఉంటాడు. ఈరోజు నాతో ఆయన మాట్లాడతాడు, ఆయన నన్ను ఆదరిస్తాడు. నా ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా ఆయన అనుకూలంగా మారుస్తాడని ఈరోజు ఆయన్ని వెతుక్కుంటూ వచ్చేవేమి ఇక్కడికి. ఎవరి దగ్గరికి వెళ్ళినా నీకు కృప దొరకలేదు, నీ సమస్యలు పరిష్కారం కాలేదు, కానీ ఆయన వెతుక్కుంటూ వచ్చావు కనుక ఖచ్చితంగా నీ సమస్యలన్నీ ఆయన పరిష్కరించబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో లేఖనాల్లో ఎంతమంది దేవుడిని వాక్యం ప్రతిదినం చదువుతున్నారు? చేతులు ఎత్తండి. ప్రతిదినం ఆయన వాక్యాన్ని చదివేవారు చేతులు ఎత్తండి. చూడండి, అన్ని చేతులు లేవట్లేదు. వాక్యం ప్రతిదినం ఎందుకు చదవాలంటే ఆ వాక్యం ద్వారా ప్రభు నీతో మాట్లాడతారు. వాక్యమే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీతో మాట్లాడతాడు. ఆయన నువ్వు బాధలో వేదనలో కృంగిపోయిన స్థితిలో నువ్వు ఉన్నప్పుడు, నువ్వు బైబుల్ తెరిచి నువ్వు వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఆయన సజీవుడు కనుక చాలామంది అనుకుంటున్నారు అవి అక్షరాలని. కాదు నాన్న, అవి జీవంతో కూడిన మాటలై. అవి ఎటువంటి మాటలంటే ఎడారిలో సెలయేరు వంటి మాటలు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవాది దేవుడు నీతో మాట్లాడతాడు. మీకెట్లా తెలుసంటే, ఎన్నోసార్లు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నప్పుడు, ఎన్నో కష్టాల మధ్యలో నలిగిపోతున్నప్పుడు, ఎవరి ఆదరణ దొరకనప్పుడు, ఎవరి తోడ్పాటు రానప్పుడు, నిస్సహాయ స్థితిలో, దిక్కు తోచని స్థితిలో ఒంటరైపోయి కూర్చున్నప్పుడు, ఆయన పరిశుద్ధ లేఖనాలు తెరిచినప్పుడు, ఆ లేఖనాల్లో ఉండి నా దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆయన మాటల ద్వారా ఆదరించబడిన వ్యక్తిని నేను, ఆయన మాటల ద్వారా ధైర్యాన్ని తెచ్చుకున్న వ్యక్తిని నేను, ఆయన మాటల ద్వారా నా దేవుడు నన్ను నడిపిస్తూ వచ్చున్నాడు. ఎప్పుడు కృంగిపోయి ఉన్నామో, ఎప్పుడు ఆదరణ లేకున్నానో ఉన్నామో ఎప్పుడు ఆదరణ లేకున్నానో ఆ మాటలు పరిశుద్ధ లేఖనాలు చదువుతున్నప్పుడు నా దేవుడు ఎప్పుడు చెప్పేవాడు, నేనున్నాను నీకు అని ధైర్యపరుస్తూ వచ్చాడు నా దేవుడు. అదే దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. నన్ను ఆదరించిన దేవుడు, మమ్మల్ని ఆదరించిన దేవుడు, సజీవుడు. ఆయన ఎప్పుడూ మాట్లాడతాడు మనతో. బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు, తోబుట్టువులు అటువంటి వాడు కాదు నీ దేవుడు. ఆపత్కాలంలో నమ్ముకున్న తగిన సహాయకుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెబుదా, హల్లెలూయా. వట్టిగా నిన్ను పంపుడు ఆయన. నీకు ఏది కావాలో అది నీకు ఇచ్చే పంపుతాడు ఆయన. నమ్మిన వారు స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.